Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. రోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు ఒకేసారి రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాలను విడుదల చేస్తూ ఉన్నటువంటి, ఇప్పటికే ముందుకు వెళ్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో మనకు ఈ యొక్క రెండు ప శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మరి ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఈ రెండు పథకాలు అయితే అందజేసేందుకు, అంటే ఈ రెండు పథకాల డబ్బులు మీకు అందజేసేందుకు మన AP ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే అనేక పథకాలు విడుదల అవుతున్నప్పటికీ అనేక పథకాలు విడుదల చేస్తూ ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ రెండు పథకాల ద్వారా ఈ నెల ఫిబ్రవరి ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ అలాగే జనవరి ముప్పై ఒకటవ తేదీ తారీఖులో అందజేయాలని నిర్ణయం తీసుకుంది. మరి రేషన్ కార్డు ఉన్నవారికి వచ్చే రెండు రోజులు శుభవార్తల గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాం. మరి ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ వరకు చూస్తేనే మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో మీకు యాక్చువల్ అనిపిస్తే కాబట్టి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద షేర్ బటన్ ఉంటుంది, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నవారికి అనేక పథకాలు అయితే విడుదల చేస్తూ ఉంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. మరి ఈ సూపర్ సిక్స్ పథకాల విడుదల చేస్తున్నప్పటికీ ఈ నేపథ్యంలో ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఉన్నారో వాళ్లకు మరింత మేలు జరిగే విధంగా ఈ యొక్క రెండు పథకాలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తారీఖున అలాగే ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖున రెండు శుభవార్తలు అయితే ప్రకటించబోతోంది. ఈ రెండు ప్ర పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే మనకు మిగిలినటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా జనవరి నెల ముప్పై ఒకటవ తారీఖున పెన్షన్ అనేది అయితే ప్రారంభం అయిపోతుంది. మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. కేవలం ఒక కేటగిరీ మహిళలకు మాత్రమే ఇక్కడ అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. అంటే స్పౌస్ పెన్షన్లకు అవకాశం ఇచ్చింది. ఎవరైతే వితంతు మహిళలు ఉంటారో వారి వారి భర్త పెన్షన్కు భర్త పెన్షన్ను అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే కల్పించింది మరి ఏపీ ప్రభుత్వం. మరి ఎవరైతే వితంతు మహిళలు వారి భర్త పెన్షన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ముప్పై ఒకటవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు అయితే ప్రారంభమైతే పంపిణీ చేయబోతున్నారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇక కంటిన్యూగా అంటే ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేస్తారు. మరి ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఈ కేటగిరీ వాళ్ళకు మాత్రమే ఎవరికి అవకాశం ఉంటుందని చూసుకున్నట్లయితే మీ భర్త ఏదైనా పెన్షన్ తీసుకుంటూ ఏ రకం పెన్షన్ అయినా కానీ తీసుకుంటూ ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బంది పడి ఉంటే ఆయన పెన్షన్ మీకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆ దరఖాస్తు కనుక చేసుకుంటే మీకు ఇక్కడ పెన్షన్ అనేది మంజూరు అయితే చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా మరి మహిళలు జనవరి నెలలో అప్లై చేసుకుని ఉంటే ఈ ఫిబ్రవరి నెల ఒకటో తారీఖున ఆదివారం కాబట్టి జనవరి నెలలో ముప్పై ఒకటవ తారీఖు నుంచి నాలుగు వేల రూపాయలు అయితే మీకు మంజూరు చేస్తారు. సో దీనికి సంబంధించి మీ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్లు కూడా అన్నీ రెడీగా అయితే పెట్టుకోండి. ఇక మనం రెండోది శుభవార్త ఏంటి అని చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ అయితే మొదలు కాబోతుంది. అంటే రేపటి నుంచి రేషన్ పంపిణీ మొదలవుతుంది. మరి రేషన్ పంపిణీ మొదలవుతుంది ఎందుకంటే ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకోలేరో వారికి అయితే డోర్ డెలివరీ అయితే చేస్తున్నారు. ప్రతి నెల కూడా రేషన్ డీలర్లు వారి ఇంటి ముందుకు వెళ్ళి వేలిముద్ర అయితే చేయించుకొని వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యాన్ని వాళ్ళ ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఎవరైతే మనకు ఇలాంటి దివ్యాంగులు వృద్ధులు ఉన్నారో వారైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఆల్రెడీ రేషన్ పంపిణీ అయితే ప్రారంభమయ్యింది మీకు, సో పంపిణీ ఖచ్చితంగా తీసుకోండి. ఇక రేషన్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ ఉంటుంది. మిగిలినటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి ఒకటో తారీఖున నుంచి ప్రభుత్వం రేషన్ పంపిణీ అయితే చేస్తుంది. మరి రేషన్ పంపిణీ బియ్యంతో పాటు మనకి ఏదైతే చెప్పారంటే కొన్ని రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారని చెప్పారు కదా. గతంలో మనకి ఎటువంటి సరుకులు కూడా పంపిణీ అయితే చేయలేదు. సో ఇవ్వండి రేషన్ కార్డు సంబంధిత రెండు శుభవార్తలు అనమాట. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి రెండు శుభవార్తలు జనవరి ముప్పై ఒకటో తారీఖున అలాగే ఫిబ్రవరి ఒకటో తారీఖున సంబంధించి రెండు శుభవార్తలు అనమాట ఇవి. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకు రేషన్ కార్డుకు చాలామంది ఉంటుంది కదా, రేషన్ కార్డుకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. చాలామంది ఈకేవైసీ అనేది చేయించుకోలేదండి. ఒకవేళ కొంతమంది చేసుకున్నా కానీ దాన్ని అప్డేట్ చేసుకోలేదు. సో మీరు ఈకేవైసీ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒకవేళ చేసుకున్నా కూడా దాన్ని ఒకసారి మళ్ళీ అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు మనకు అన్ని పథకాలు అయితే లభిస్తాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అందరూ ఉన్నారో రేషన్ కార్డు కలిగినటువంటి అందరూ కూడా అప్డేట్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు అన్ని పథకాలు అయితే ఈజీగా వస్తాయి అన్నమాట. సో రేషన్ కార్డు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. చేయించుకొని ఉన్న వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా అయితే యాక్టివ్ చేసుకోవాలి, యాక్టివ్గా ఉంచుకోవాలి ఈకేవైసీ అనేది. సో ఇదండి రెండు పథకాల శుభవార్తలు రేషన్ కార్డు ఉన్నవారికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.